Hi friends, నేను మీ Ravikumar Nemakal. Welcome to R K educational channel and R K entertainment channel. Friends, మనం ఈరోజు మనం గుణింతాలు నేర్చుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియోలో జా గుణింతాన్ని నేర్చుకుందాం. జా, జేఏ జా గుణింతాన్ని క్లియర్గా నేర్చుకుందాం. పిల్లలందరికీ బాగా ఈజీగా ఉండేటట్లు ఉంది ఇది. జా, జేఏ జా, జా, జేఏ జా, G, J I G, G, J I G, zoo, J U zoo, zoo, J U zoo, జృ, జేఆర్యు జృ, జృ, జేఆర్యు జృ, J E J, J, J E J, జై, జేఏఐ జై, జో, జేఓ జో, జో, జేఓ జో, జౌ, జేఏయు జౌ, జం, జేఏఎం జం, జహ, జేఏహెచ్ జహ. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదే అదే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఇంకా చాలామంది నేర్చుకుంటారు. Thank you so much.